ETV Talkies కి పునఃస్వాగతం. బాలకృష్ణ బాడీ లాంగ్వేజ్ కు సరిపడే విధంగా సంభాషణలు రాసి విజయాన్ని అందుకున్న Boyapati Sreenu అలాంటి ఘనతను అందుకునే దిశగా అడుగులేస్తున్నాడు. ఎన్టీఆర్ తో దమ్ము చిత్రాన్ని రూపొందిస్తున్న శ్రీను తారక్ ను భిన్న కోణంలో చూపించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. చాలా విషయాల్లో సింహను పోలి ఉన్న ఈ సినిమా ప్రస్తుతం Tollywood లో హాట్ టాపిక్.
నేను ఎవరికైనా రెండు ఆప్షన్సే ఇస్తాను. ఆప్షన్ ఏ, జబ్బు చేస్తే వైద్యం చేస్తా. ఆప్షన్ బి, తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా? నరకడమా వైద్యమా, ఏది కావాలో డిసైడ్ చేసుకో. Choice is yours, choice is yours, choice is yours.
ఏం డాక్టర్, నరకడం అంటే సూది పొడవడమో కుట్లేయడమో అనుకున్నావా?
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
పవర్ఫుల్ పంచ్ డైలాగులతో ప్రేక్షకుల చేత విజిల్స్ వేయించే Boyapati Sreenu ఎన్టీఆర్ తో చేస్తున్న చిత్రం దమ్ము. బృందావనం తర్వాత వేగంగా దూసుకుపోతున్న యంగ్ టైగర్ ఈ సినిమాలో భిన్నంగా కనిపించనున్నాడట. బాలయ్య చేత మీసకట్టు మార్పించి కావలసిన నటన రాబట్టుకున్న శ్రీను తారక్తో చేసే ప్రాజెక్టుపై మంచి అంచనాలే ఉన్నాయి.
కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దానమ్మ షాకే.
ఎన్టీఆర్ నుంచి అభిమానులు పవర్ఫుల్ డైలాగులు కోరుకుంటారు. మాస్ పల్స్ పూర్తిగా తెలుసుకున్న బోయపాటి సింహాలో ఆ తరహా సంభాషణలు పలికించి ప్రేక్షకుల మన్ననలు పొందాడు. తాజాగా Jr. NTR తోనూ అలాంటి డైలాగుల్నే చెప్పించనున్నట్లు తెలుస్తోంది.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో రచ్చ రచ్చ. ఏసేయాలనిపించినప్పుడు ఏసేసేవాడే మగాడనయ్య. నాకు అనిపించిందనుకో అడ్డం ఎవడొచ్చినా.
మబ్బు కనపడితే వర్షం కురుస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ నేను కొడితే బతుకుతానని మాత్రం ఊహించకు వంటి పవర్ఫుల్ డైలాగులను తారక్ చెప్పనున్నాడట. ఈ చిత్రంలోని పాత్ర కోసం ఎన్టీఆర్ మీసకట్టును సైతం మార్చాడు. ఇన్ని